ఇది భారతదేశ నినాదం, మన ప్రజాస్వామ్య స్ఫూర్తి తాలూకా స్ఫూర్తి, మన రాజ్యాంగం ఇచ్చినటువంటి దిశానిర్దేశం, భిన్నత్వంలో ఏకత్వం. కానీ ఈనాడు ఉగ్రవాదుల దాడిలో పహల్గాం ప్రాంతంలో సింధూరాన్ని బుల్లెట్తో వాళ్ళు నాశనం చేయాలనుకుంటే ఆ బుల్లెట్ ఈ రోజు వాళ్ళ అగ్ని గోళాలుగా మారి, ఆ సింధూరం అగ్ని గోళంగా మారి ఈ రోజు పాకిస్తాన్ లో ఉన్న ఉగ్రవాదుల్ని హతమార్చిందంటే సింధూరం తాలూకా పవర్ ఏంటో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఈనాటికైనా పాకిస్తాన్ గుర్తించిందేమో అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి, ప్రధానంగా మాజీ సైనికులకు, ఉద్యోగ వర్గాలకు, రాజకీయ పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం ఈ చేసే కార్యక్రమం భారతదేశానికి, మనం అందరం కూడా ఈ రోజు ఈ దేశానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రభుత్వానికి మనం అండగా ఉన్నామని తెలియజెప్పడం ఈ కార్యక్రమం ఉద్దేశం. అలానే ఎవరైతే నిన్న వీర సైనికులుగా ఉన్నారో, మురళీ నాయక్ లాంటి మహావీరులు ఈరోజు భారతదేశం కోసం, భారతదేశ రక్షణ కోసం అసువులు బాసినటువంటి మురళీ నాయక్ లాంటి ఎంతో మంది వీర సైనికులకు జోహారులు అర్పించడానికి ఈ రోజు ఈ తిరంగా యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎవరైతే వీర సైనికులుగా ఉన్నారో వారందరికీ జోహారులు అర్పించడం కోసం ఈ దేశ రక్షణలో భాగంగా దేశ ఐక్యతను చాటి చెప్పినటువంటి మన సైనికులకు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేయడం కోసం ఈ రోజు ఈ తిరంగా యాత్ర కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. మరి ఈనాడు ఎంతో ప్రయాసలు కోర్చి ఎంతో మంది వీర సైనికులు ఈ రోజు గ్రామాల్లో మనం వెళ్తా ఉంటే పెళ్లి పీటల మీద ఉన్నవాడు పెళ్లి కొడుకుగా కూడా లేచి వెళ్ళిపోయిన మన వీర సైనికులకి మరొక్కసారి మనం అందరం కూడా జోహార్లు అర్పించినటువంటి అవసరం, బాధ్యత మనందరిపైన ఉంది.
ఈ రోజు ఎంతో మంది తల్లిదండ్రుల్ని, కన్న బిడ్డల్ని, పొత్తి కడుపులో ఉన్న బిడ్డల్ని కూడా విడిచిపెట్టి యుద్ధం కోసం ఈనాడు బయలుదేరినటువంటి మన సైనికులకు అందరికీ మరొకసారి మనం అందరం కూడా శిరస్సు వంచి పాదాభివందనం. వాళ్ళందరికీ కూడా మరి మనం కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అవసరం ఈ భారతదేశ పౌరుడిగా మనందరిపైన ఉంది అని చాటి చెప్పడానికే ఈ రోజు ఈ తిరంగా యాత్ర కార్యక్రమాన్ని మనందరం కూడా చేపట్టామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈనాడు పాకిస్తాన్, ఈనాడు మన నినాదం ఒక్కటే, ఉగ్రవాదం ఎక్కడున్నా, ఏ రూపంలో ఉన్నా, ఏ దశలో ఉన్నా దానిని అంతమొందించడమే భారతదేశ ఏకైక నినాదం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి ప్రోత్సహించినటువంటి ఏ దేశమైనా, దానిని అనుసరిస్తున్నటువంటి ఏ దేశమైనా అది మనకు వ్యతిరేక దేశం. దాని మీద మన పోరాటం, ఆ ఉగ్రవాదం అణచివేయనంత వరకు మన పోరాటం ఎప్పుడూ నిరంతరంగా ఉంటుందనేది ఈ కార్యక్రమం తాలూకా ఉద్దేశం. ఈనాడు మన ప్రభుత్వం, మన మోడీ గారి నాయకత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయానికి ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు ఏకతాటి మీదకి వచ్చి ఈ రోజు మీ నాయకత్వం మీరు తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా సహకరిస్తామని చెప్పిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి నేను శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఈ రోజు దేశం కన్నా ఏది మనకి ముఖ్యం కాదు. మనందరికన్నా ముఖ్యం దేశం. దేశం బాగుంటే మనందరం బాగుంటాం. దేశం అన్ని ప్రాంతాల్లో, అన్ని కార్యక్రమాల్లో, అన్ని సమయాల్లో మనం పటిష్టంగా ఉంటే దేశం దానంతటదే ముందుకెళ్తుంది. దాన్ని నిరూపించినటువంటి ప్రతి భారతీయ పౌరుడికి మనం అందరం కూడా కృతజ్ఞతలు చెప్పాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే స్ఫూర్తిని మీరు కొనసాగించాలి. మన అన్నిటి రాజకీయ పార్టీలు అనేక ఉండొచ్చు, విభిన్నమైనటువంటి కులాలు ఉండొచ్చు, విభిన్నమైన మతాలు ఉండొచ్చు, విభిన్నమైన ప్రాంతాలు ఉండొచ్చు. కానీ భిన్నత్వంలో ఏకత్వం అనేటటువంటి మన స్ఫూర్తిని ఎల్లప్పుడూ కూడా కొనసాగిద్దాం అని చెప్పి మీ అందరికీ ఒక పిలుపునిస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్! భారత్ వందే మాతరం! మన ఆంధ్ర సంత ఎనబడాలయా. వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! భారతీయుల ఐక్యత! భారతీయుల ఐక్యత!
భారతీయుల ఐక్యత! వందే! జై భారత్! జై భారత్! జై భారత్! జై భారత్! జై సైనిక! జై సైనిక! జై సైనిక! జై సైనిక! వీర జవాన్లకు! వీర జవాన్లకు! వీర జవాన్లకు! వీర జవాన్లకు! వీర జవాన్లకు! వందే! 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 భారతీయ ఐక్యత!